హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswathi. Welcome back to my channel. ఇవాళ వీడియోలో సంపంగి పువ్వుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీటిని పనస తొనలను కూడా అంటారు. చాలా క్రిస్పీగా స్వీట్గా ఉండేటువంటి ఈ రెసిపీని ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను చెప్పే ఒకటి రెండు టిప్స్ ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్గా ఈ పనస తొనల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బెల్లంతో గోధుమ పిండితోటి మనం ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు బియ్య పిండిని కూడా వేసుకోండి. ఇక్కడ బియ్య పిండి వేసుకోవడం వల్ల మనకి చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. అలాగే కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె లేదా నెయ్యిని యాడ్ చేసుకొని, కాలుతుంది కాబట్టి స్పూన్ తోటి వన్ మినిట్ పాటు అలా కలిపేసుకోవాలి. తర్వాత చేతితోటి మనం పిండి మొత్తాన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి పిండి కలుపుకునేటప్పుడు పిండి అనేది ముద్దయ్యి పొడి అయితే సరిపోతుంది. ఈ విధంగా పిండిని అంతా కూడా కలిపేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. చూశారు కదా, ఈ విధంగా ఉంటే మనకి పిండి అనేది చక్కగా కలిసిపోయిందని అర్థం. ఇప్పుడు ఈ పిండిలో మనం కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండాలండి. ఒకేసారి వాటర్ని యాడ్ చేసుకోకుండా చపాతీ ముద్దలాగా కొద్ది కొద్దిగా ఇంకొక ఐదు నిమిషాల పాటు పిండిని నేల మీద పెట్టుకొని ఈ విధంగా మర్దన చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని ఒకే లెవెల్లో సన్నగా రోల్ చేసుకుంటే ఈ విధంగా చూసారు కదా, పొడవుగా ఈ విధంగా చేసేసుకోవాలి. మొత్తం ఒకే లెవెల్లో ఉండేలాగా రెండు చేతులతోటి మనం ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ఒక చాక్ తీసుకొని అన్నీ ఒకే సైజులో ఉండే ఉండేటట్టుగా వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేదా మీరు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని పూరికి మనం సైజు వాడతాం కదండి, అంత సైజు చిన్న చిన్న ఉండల్ని ప్రిపేర్ చేసుకొని అన్నిటినీ ఈ విధంగా ఉంచుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని కూడా ఆరిపోకుండా ఒక గిన్నెలోకి వేసి పెట్టుకొని ఒక్కొక్కటి తీసుకొని కొద్దిగా పిండిని గోధుమ పిండిని యాడ్ చేసుకొని పూరికి చిన్న చిన్నవి మనం ప్రెస్ చేసుకొని ఒత్తుకుంటాం కదండి, అదే సైజు ఈ సైజు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మనం చాక్ తోటి గిర్లు పెట్టుకోవాలి. అటు ఇటు తగలకుండా కట్ అవ్వకుండా మధ్యలో వరకు మనం ఈ విధంగా లైన్స్ అన్నిటిని కూడా గీసేసుకోవాలి. తర్వాత దీన్ని అటు ఇటు రెండు చేతులతో పట్టుకొని ఈ విధంగా మడుచుకుంటే మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందండి. చూసారు కదా, సేమ్ ఇదే ప్రాసెస్ తోటి మనం ఎంత చక్కగా వచ్చేసిందో ఇదే ప్రాసెస్ తోటి ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఒకటి రెండు సార్లు ఇలా చేస్తే ఖచ్చితంగా వచ్చేస్తుందండి. తర్వాత అన్నిటిని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని ముందుగా సరిపడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని ఈ విధంగా అన్నిటిని కూడా వేసేసుకోవాలి. వేసినమ్మటే కలపకుండా ఒక రెండు నిమిషాల పాటు ఆగిన తర్వాత కలుపుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వీటిని అన్నిటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అంతేనండి, సేమ్ ఇదే ప్రాసెస్ తోటి మనం ఇలా ఎన్నిటినైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, బోల్ బోల్గా చాలా క్రిస్పీగా వస్తాయండి. స్వీట్ ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా కూడా తీసుకున్న చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వీటిని మనం వేయించుకోవాలండి. లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి అలా ఉంటాయి. ఈ విధంగా వీటిని అన్నిటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు కావాలంటే పంచదారను కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే హెల్దీ అని చెప్పేసి ఇక్కడ బెల్లాన్నే యూజ్ చేసుకుంటున్నాను. అలాగే బెల్లం అంతా కరిగిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి పాకం అనేది కొద్దిగా లేతగా మనకి చేతికి అంటుకొని అట్లా ఉంటే సరిపోతుందండి. మనకి గులాబ్ జామ్ పాకం అయితే సరిపోతుంది. ఈ విధంగా దీంట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్కొక్కటి రెండు రెండింటిని వేసేసుకొని పాకాన్ని అంతా కూడా మంచిగా పట్టించుకోవాలి. ఈ విధంగా సేమ్ ఇదే ప్రాసెస్ తోటి అన్నిటిని కూడా వేసేసుకొని పాకాన్ని పట్టించుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసుకోవడం వల్ల ఇరిగిపోవడం అట్లా ఉంటాయి కాబట్టి నెమ్మదిగా రెండు లేదా మూడు సరిపడా వాటిని మునిగేంత వరకు మాత్రమే వేసేసుకోవాలండి. సేమ్ ఇదే ప్రాసెస్ తోటి అన్నిటిని కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న బెల్లానికి వాటర్ గాను ఒక two or three tablespoon వరకే మిగిలిందండి. ఆ జ్యూస్ను కూడా నేనైతే ఇట్లా పైన యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే దాన్ని స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ బెల్లంతో తీసుకున్నాం కాబట్టి ఇవి ఆరటానికి కొంచెం టైం పడతాయండి. అదే పంచదార అయితే త్వరగా ఆరిపోతాయి అన్నమాట. బెల్లం కాబట్టి కొంచెం టైం అనేది పడుతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ హెల్తీగా గోధుమ పిండి మరియు బెల్లంతో చేసినటువంటి రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.